Welcome to my YouTube channel. Eggs రోజుకో గుడ్డు తింటే జరిగేది ఇదే. ఏం జరుగుతుందో మనం ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని మరింత మందికి వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఓకేనా? ఆహారంలో పోషకాల ప్రాముఖ్యత మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ముఖ్యంగా గుడ్డు అయితే ఇది చిన్నవారికి, పెద్దవారికి, గర్భిణులకు, వృద్ధులకు అందరికీ ఎంతో మంచిది. ఇక గుడ్డులో ఉండే ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ మన ఆరోగ్యానికి మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అయితే రోజుకు ఒక గుడ్డు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు అంటే ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, శక్తి స్థాయిలు పెరుగుతాయి. గుడ్డులో అధికంగా ప్రోటీన్ ఉంటుంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. మీరు రోజంతా చురుగ్గా ఉండాలంటే ఉదయాన్నే ఒక గుడ్డు తినడం మంచిది. ఇంకా రెండోది, మెదడు పనితీరు మెరుగవుతుంది. గుడ్డులో ఉండే కోలిన్ అనే పదార్థం మెదడుకు ఎంతో సహ అవసరం. ఇది మెమరీని పెంచుతుంది, ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. ఇక మూడోది, చూపు బలంగా ఉంటుంది. గుడ్డులో లూటిన్, జిక్సాటిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కంటి ఆరోగ్యాన్ని కాపాడుతూ ముదుసలి వయసులో వచ్చే చూపు సమస్యల నుంచి రక్షణ ఇస్తాయి. ఇక నాలుగవది, హార్ట్ హెల్త్కు మంచిది. గుడ్డులో ఉండే మంచి కొవ్వులు హెచ్డిఎల్, మంచి కొలెస్ట్రాల్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నరాల బలహీనతను తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఐదవది, బరువు తగ్గాలనుకునే వారికి ఉపయోగం. గుడ్డు తిన్న తర్వాత పొట్ట నిండిన ఫీలింగ్ వస్తుంది. దీనివల్ల అధికంగా తినకుండా ఉంటాం. కనుక డైట్లో గుడ్డును చేర్చితే బరువు తగ్గడం సులభం. ఆరోది, చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. Vitamin A, B seven, biotin, vitamin ఈలు గుడ్డులో పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదల, చర్మ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇక ముఖ్యంగా ఇందులో గమనిక చూస్తే రోజుకు ఒక గుడ్డు తినడం చాలా ఆరోగ్యానికి మంచిది. అయితే మీకు కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె సంబంధిత వ్యాధులు ఉంటే డాక్టర్ సూచనల మేరకే తీసుకోవాలి. ఇది విషయం. ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.